Viju! Oh, dahi laya, laya, dahi laya. I want a tadka wala dahi. It's fine.
Table పైన ఎన్ని రెసిపీస్ ఉన్నా ఈ తడక దహి తింటే ఆ టేస్టే వేరు. పొట్టలో హాయిగా నోటికి కమ్మగా ఉండే ఈ తడక దహి రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఈ మధ్య చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back AF kitchen. ఇప్పుడు దీనికోసం అయితే ఫ్రెష్ పెరుగుని తీసుకోవాలి. మంచిగా తీయగా ఉన్న పెరుగుని తీసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా మంచిగా పెరుగుని స్మూత్లా చేసుకోవాలి. స్మూత్గా చేసుకోండి. పెరుగు తీయగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లటి పెరుగు కంటే కూడా తీయటి పెరుగుతో చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మంచిగా స్మూత్గా చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. ఇలా మంచిగా ఇలా కొంచెం చిక్కగా ఉండాలి, మరీ పల్చగా చేయకండి. ఇలా కొంచెం చిక్కగా ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ ఉంచుకొని ఈ ప్యాన్ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు దీంట్లో జీలకర్ర వేసుకోవాలి. అంతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోండి. ఒక 2-3 ఎండుమిర్చి, ఒక్క పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అంతే కరివేపాకుని కూడా వేసుకొని ఇవన్నీ చిటపటలాడేంత వరకు ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. మంచిగా చిటపటలాడాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ లైట్గా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మీడియం సైజు ఒక టమాటోని తీసుకొని ఇప్పుడు దీన్ని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం టర్మరిక్, అంతే half tablespoon ginger garlic paste వేసుకొని ఈ టమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకొని అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పుల్కాతో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, రైస్లో తినొచ్చు, బిర్యానీలో తినొచ్చు, దేంట్లో అయినా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ మధ్య చాలా ట్రెండింగ్లో ఉన్న రెసిపీ, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇప్పుడు ఇలా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటో సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని ఇలా రెడ్ చిల్లీ పౌడర్ వేయగానే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ధనియాల పౌడర్ అంతే కొత్తిమీరని వేసుకొని ఈ ప్యాన్లోనే ఒక 2 మినిట్స్ దీన్ని కుక్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాం. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత ఈ పెరుగుని వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల పెరుగు వాటర్ అనేది సపరేట్గా కాకుండా పెరుగు మంచి క్రీమీ టెక్స్చర్లో ఉంటుంది. పెరుగు మంచిగా క్రీమీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీరు వేడి పైన వేస్తే పెరుగు పల్చగా అయిపోతుంది. చిక్కగా ఉన్న పెరుగు కూడా కొంచెం పల్చగా అవుతుంది.
పెరుగు వాటర్ అనేది సపరేట్గా అవుతుంది. అలా కాకుండా స్టవ్ ఆఫ్ చేసుకున్న ఒక 2 మినిట్స్ తర్వాత మీరు పెరుగు వేయండి. మంచిగా క్రీమీగా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత క్రీమీగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది వీడియోకి కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియోకి ఒక మంచి హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్. దాంతోపాటు ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.